డెకరేషన్ చేశాక ఫోటో పెడతాను చూడండి. ఇది అసలు లుక్. ఫోర్ సీటర్స్ తీసుకున్నాము మా నలుగురికి. ఇప్పుడైతే ఇంకా ఏంటి చిక్కుడుకాయ బూందీ కర్రీ చేస్తున్నాను. మా హస్బెండ్కి నాకు చాలా ఇష్టం, మా పిల్లలిద్దరికి ఇష్టం ఉండదు. కానీ తినండిరా ట్రై చేయండిరా అంటే కొద్దిగా టేస్ట్ చేస్తారు, బాగుంది అంటారు. కానీ అంత ఇష్టంగా తినరు. మా హస్బెండ్ నేనైతే చాలా ఇష్టంగా తింటామట. ఇంకా ఇస్తే మా హస్బెండ్ బూందీ తీసుకురమ్మని చెప్తే అర కేజీ బూందీ తీసుకొస్తారు. తింటే తిను, లేదంటే కర్రీకి అని ఒక టూ టైమ్స్ వండొచ్చని. ఇంకైతే చిక్కుడుకాయలు అయితే కట్ చేసేసి ఇంకా అవి చేసేసి ఇచ్చారన్నమాట. ఇంకా మా హస్బెండ్ నేను బయటికి వెళ్ళి తెచ్చుకొని వచ్చినప్పటికి చాలా టైం అయిపోయింది. ఇంకా ఆ రోజైతే సాటర్డే మా అమ్మాయికి ఆఫీస్ సెలవు, మా అబ్బాయికి అయితే కొత్త ఆఫీసు సాటర్డే ఉంటుందన్నమాట. సాటర్డే తనకి సెలవు వచ్చింది రాఖీ రోజుని. వీడికి సెలవు లేదు, వెళ్ళిపోయాడు. మేమైతే రాఖీ రోజున తెచ్చుకున్నామట అది. అయితే వచ్చాక ఇంకా చిక్కుడుకాయలు అయితే కట్ చేసి ఇచ్చేసారు మా హస్బెండ్. కట్ చేసి ఇచ్చేస్తే ఇంకా నేనైతే వండేసాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసాను, కట్ చేసి వేసేసాను. అవి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అవి కొంచెం బాగా వేగాక ఫస్ట్ అయితే చిక్కుడుకాయలు వేసేస్తాను. మామూలుగా అయితే చిక్కుడుకాయలు బాయిల్ చేసి కూడా వేసుకోవచ్చు, అవసరం లేదు. బాగా లేతగా ఉన్నాయి, బాగున్నాయిలేండి చిక్కుడుకాయలు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బాయిల్ చేయకుండానే వేసేసాను అనమాట. ఇలా వండుకుంటే ఫ్రెష్గా చాలా బాగుంటుంది కర్రీ. ఇంక ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయి, ఇంకా మాడిపోయి టైం వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే ఇంకా చిక్కుడుకాయలు అయితే వేసేస్తాను. చిక్కుడుకాయలు వేసేసి చిక్కుడుకాయలు కొంచెం బాగా మగ్గాక ఉప్పు కారం అది వేసేసి వాటర్ వేసి ఉడకబెట్టేసి కూర కట్టేసి వద్దు బూందీ వేస్తాను అనమాట. బాగుంటుంది, సైడ్ డిష్ కింద బాగుంటుంది. సా సాంబార్ చారు అలా పెట్టుకున్నా, లేదంటే దీంతో కూడా మనం అన్నం కలుపుకుని తినొచ్చు. అన్నం మంచిగా కలుస్తుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అయితే ఇంతకీ మా ఇంట్లోకి కొత్త ఐటము Rakhi Pandaga రోజున వచ్చిందన్నమాట. ఎలా ఉంది, బాగుందా లేదా చెప్పండి. ఇంకా ఇంకేముంది, అదే చిక్కుడుకాయని బూందీ టమాటా కర్రీ చేసేస్తున్నాను. ఇంకైతే మా హస్బెండ్ అయితే బయట నుంచి ఏమైనా తెచ్చేసుకుందాం అని అన్నారు వస్తా వస్తా. ఇంకైతే నేనైతే నాకు బయట ఫుడ్ అంతా తినబుద్ధి లేదు. మామూలుగా ఈ వంట చేసినప్పటికీ ఆకలేస్తుంది కదా మా అమ్మాయికి, అప్పటికే త్రీ అయిపోయింది మేము బయటికి వెళ్ళి వచ్చినప్పటికి. ఆకలేస్తే వస్తా వస్తా పుల్కాలు తీసుకొచ్చామట. పుల్కాలు తిని ఇంకా వంట అయితే చేశాను. ఇంకా పుల్కాలు తీసేసుకుందాం, కర్రీ అన్న కొనేసుకుందాం, అక్కడే రైస్ పెట్టుకుందాం కావాలంటే అని అన్నారు. కానీ నాకు వద్దు, కావాలంటే పుల్కాలు తిని కొంచెం టీ తాగి వంట చేసుకుని తినొచ్చు నెమ్మదిగా అని చెప్పేసి ఇంక పుల్కాలు అయితే తీసుకున్నమాట. ఇంకా చిక్కుడుకాయలు అయితే బాగా ఏగిపోయినాయి.
ఇంక వేగిపోయాక దాంట్లోకి సరిపడినంత కారం ఉప్పు వేసాను. కొద్దిగానే వేసాను, ఎందుకంటే బూందీలో కారం ఉప్పు ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి కొద్దిగానే బూందీలో ఉంటుందని కొద్ది కొద్దిగా కొద్దిగా కారం కొద్దిగా ఉప్పు అయితే వేసాను. దీంట్లో సరిపడినంత వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మూత పెట్టేస్తాను. నిమ్మకాయ పచ్చడి తీసుకోమని చెప్పింది మా అమ్మాయి. ఇంక సరే అమ్మ రేపు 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 తీసుకోవచ్చులే, అసలు ఈరోజు డీమార్ట్కి వెళ్దాం అనుకున్నాము, కానీ నేను చెప్పాను కదా కొంచెం ఈ ఈ ఆగస్ట్ మంత్లో కొంచెం మనీ సేవ్ చేయాలనుకుంటున్నాను అని. ఇంకా డీమార్ట్కి గట్టా వెళ్తే రెచ్చిపోయి అన్నీ తీసేసుకుంటామని చెప్పేసి ఇంక డీమార్ట్కి అయితే వెళ్ళలేదు. మాకు ఇక్కడ దగ్గరలోనే ఒక చిన్న షాప్ అయితే ఉందన్నమాట. ఏం కావాలంటే అవి కొంచెం లిస్ట్ రాసుకుని వెళ్ళి ఆదివారం నాడు తెచ్చుకోవచ్చులే అని చెప్పేసి ఇంక లిస్ట్ అయితే రాసి పెట్టుకున్నాం, ఏది ఇంపార్టెంట్ అవి. మ్యాక్సిమం పప్పులు అవి చాలా ఉన్నాయి, అవసరం లేదు. ముఖ్యంగా ఏంటంటే సాల్టు, దొడ్డుప్పు లేదు, సాల్ట్ లేదు, రైస్ లేవు, అలా చిన్న చిన్నవి అన్నమాట. కాఫీ పొడి అలాంటి చిన్న చిన్నవి అయితే తెచ్చేసుకోవచ్చు అని చెప్పేసి. కూర అయితే ఉడికిపోయింది. ఇంకా ఒక వంద గ్రాములు బూందీ వరకు వేస్తున్నాను అనమాట. ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే ఎక్కువ కూర ఉన్న పిల్లలు తినరు, మేమే తినాలి కదా. వాళ్ళంటే టేస్ట్ అంటే చేస్తారు కానీ మంచిగా తినరు, ఇంకా అందుకని చెప్పేసి కొద్దిగానే ఒక వంద గ్రాముల మట్టికి వేసాను. మిగతా బూందీ అయితే ఉంచేసాను, తర్వాత వండొచ్చులే, ఏ వంకాయ అన్నా టమాటా అన్నా వేసి వండొచ్చులే అని చెప్పేసి. అయితే కూర అయితే అయిపోయింది. బాగుంటుందిలేండి కూర, పొడి పొడిగా ఉంటుంది, దీంతో కలుపుకొని తినొచ్చు మంచిగా. నేనైతే ఇంకా రసం అది పెడదాం అనుకున్నాను, కానీ ఇంక బయటికి వెళ్ళి వచ్చాను, ఇంకా ఇంట్రెస్ట్ లేదు ఏం చేయడానికి, ఇంకా అందుకని చెప్పేసి ఏం పెట్టలేదు అనమాట. ఇంకెలా ఉంచాను. తర్వాత అయితే మా హస్బెండ్ వస్తు వస్తే జాంకాయలు, మేము వస్తుంటే అక్కడ జాంకాయలు ఫ్రెష్గా అమ్ముతున్నారనమాట. జాంకాయలు అయితే తీసుకున్నాము. ఇంకా అయితే కట్ చేసి ఇంక ఉప్పు కారం అయితే పెట్టాను, పిల్లలకి ఇష్టం కదా తింటారని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే మార్నింగ్ చేసిన టిఫిన్ చేసాం కదా, టిఫిన్ చేసిన గిన్నెలు మధ్యాహ్నం మేము తిన్నవి టీలు తాగి, ఇంకా మా మా హస్బెండ్ మా అమ్మాయి ఉన్నారనుకో ఇంకా ఆరారా ఆరారా టీ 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 అంటూ ఉంటారు. ఇంకా అవన్నీ చాలా గిన్నెలు ఉండిపోయినాయి. ఇంకా అయితే వంట చేసేసాక ఇంకా జాంకాయ కట్ చేసి వాళ్ళకి ఇచ్చేసాను. నేను జాంకాయ తిన్నాను ఉప్పు కారం వేసుకుని. వాళ్ళకి ఒక జాంకాయ కట్ చేసి ఇచ్చాను, ఒకటి ఉంచాను మా అబ్బాయికి, వాడికి వచ్చాక కట్ చేద్దామని. ఇంకైతే అయితే గిన్నెలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. గిన్నెలు పెట్టేసి దానిపైన అది చేసుకుంటుంది, మిగతా హ్యాండ్తో కడిగేచ్చు. ఈ లోపల వాడు వస్తాడు, వాడికి జాంకాయ కావాలంటే జాంకాయ, శనగలు కావాలంటే శనగలు, కీర అయితే కట్ చేసి ఇవ్వచ్చు అని చెప్పేసి నేనైతే గిన్నెలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ లోపల వాడు వచ్చే టైం అవుతుంది. షింక్లో గిన్నెలు ఉన్నాయనుకో ఏ పనులు అవ్వవు. షింక్లో గిన్నెలు లేకుండా అన్నీ తీసేసి ఇందులో పెట్టేసాను అనుకో అప్పుడు ఫ్రీగా ఉంటుంది షింక్ దగ్గర. ఇంకా అయితే గిన్నెలన్నీ పెట్టేసి ఇంకా అక్కడ గ్యాస్ దగ్గర ఇంక శనగలు ఉన్నాయి, అవి కొంచెం వేడి చేస్తాను. వాడు వచ్చే టైం అయిపోయింది. వేడి చేసేసి ఇంకా అందులో కొంచెం కీరా కట్ చేసి నిమ్మకాయ పిండేసి వాడికి ఇచ్చేస్తాను. ఇచ్చేసి ఇంకా ఇంకా డి డిష్ వాషర్లో పెట్టేసాక ఇంకా కొన్ని కొన్ని షింక్ దగ్గర చిన్న చిన్న గిన్నెలు ఏమన్నా ఉంటే కనుక అవి హ్యాండ్ వాష్ చేసేసి ఇంక షింక్ కడిగేసుకుంటాను. ఇంకా పని అయితే అయిపోతుంది. ఇంకా సేవ్ చేస్తాను సేవ్ చేస్తాను ఆగస్ట్లో అంటున్నాను కదా, ఎందుకంటే నెక్స్ట్ మంత్ మా పిల్లలు ఇద్దరు బర్త్డే. వాళ్ళే కొనేసుకుంటారు ఏం కావాలంటే అది. కానీ నేను నా చేతులతో నేను ఒక గిఫ్ట్ ఇవ్వాలి వాళ్ళిద్దరికీ అని నేను సేవ్ చేస్తున్నమాట. అంటే నేను బయటికి ఏమి వెళ్ళి జాబ్ ఏం చేయట్లేదు, ఏమీ వర్క్ ఏం చేయట్లేదు. అలాగని నా నా బిజినెస్ వర్క్లో నేను ఎవరికైనా ఇచ్చిన వాళ్ళు కూడా నాకు ఇంకా ఎవరూ ఇవ్వట్లేదు డబ్బులు సరిగా. చాలామంది దగ్గర నా డబ్బులు బ్లాక్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇచ్చాక కొనాలంటే ఇంకా వాళ్ళకి బర్త్డే అయిపోద్ది కానీ నేను కొనలేనమాట. ఇంకా అందుకని చెప్పేసి మా హస్బెండ్ నాకు ఇంట్లో ఇస్తారు కదా కిరాణాకి వాటికి ఇంట్లో తెచ్చుకోవడానికి ఆ డబ్బుల్లోనే కొంచెం జాగ్రత్త చేసి వాళ్ళిద్దరికి ఏదైనా మంచి గిఫ్ట్ తీసుకుందాము అని. అసలే నేనేమి ఇన్కమ్ నాకేమి ఇన్కమ్ లేదు, నేనేం చేయట్లేదు. అలాగే నా డబ్బులు బయట బ్లాక్ అయిపోయి రావట్లేదు అనుకుంటే నాకు అన్ని కష్టాలే. ఇప్పుడు ఈ మంత్ నెక్స్ట్ మంత్ పిల్లల బర్త్డే, మధ్యలో ఒక మంత్ గ్యాప్ ఉంటుంది అక్టోబరు, మళ్ళీ నవంబర్లో మా హస్బెండ్ బర్త్డే. మా హస్బెండ్కి కూడా ఏదైనా మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎవ్రీ టైము వాళ్ళే నాకు ఇస్తారు, నేనైతే వాళ్ళకి ఏమి ఇవ్వను గిఫ్ట్స్ అవిని. అంటే నేనేం జాబ్ ఏం చేయట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాను కదా. ఇంక ఇంట్లో ఉన్నా ఏం చేయట్లేదు. నాకు యూట్యూబ్ శాలరీ కూడా ఇంకా రావట్లేదు కదా, అందుకని చెప్పేసి నాకు ఇంట్లో ఇచ్చిన డబ్బులు నాకు ఇంట్లో ఖర్చు పెట్టుకోవడానికి, ఇంట్లో గ్రాసరీకి అట్లకి ఇచ్చిన డబ్బులు అందులోనే నేను కొంచెం పొదుపు చేసి ఆ డబ్బులతోనే వాళ్ళిద్దరికి ఏదైనా మంచి గిఫ్ట్ తీసుకోవాలి నెక్స్ట్ మంత్ వాళ్ళ బర్త్డే కన్నా అని చెప్పేసి ఇంకా అలా చే అలా చేస్తున్నాను అనమాట. నా డబ్బులు నాకు నా నేను నాకు ఇవ్వాల్సిన వాళ్ళు నాకు అందరూ కరెక్ట్గా ఇచ్చేసారంటే నాకు అంత ప్రాబ్లం ఉండదు. నా డబ్బులు ఎవరు ఇవ్వట్లేదు, ఎవరు చాలామంది రెస్పాండ్ అవ్వట్లేదు అడుగుతుంటే. ఇంకా అందువల్ల వాళ్ళు బర్త్డే చేయడానికి, వాళ్ళ బర్త్డేకి నేను గిఫ్ట్ ఇవ్వడానికి ఇంకా ఇంట్లో నాకు ఇచ్చిన డబ్బులతోనే నేను అలాగా ఆ డబ్బులే కొంచెం జాగ్రత్త పెట్టాలి, ఏదైనా మంచి మంచి గిఫ్ట్లు తీసుకోవాలని అనుకుంటున్నాను.
అందుకనే మాట అన్నిసార్లు ఆగస్టులో పొదుపు చేస్తాను, ఆగస్టులో పొదుపు చేస్తాను అని తర్వాత చేయవా అని అనుకుంటారు. ఏదన్నా మనకి డబ్బులు లేనప్పుడే కదా డబ్బులు విలువ తెలుస్తుంది, డబ్బులు ఉన్నప్పుడైతే తెలియదు. అప్పుడు నేను సంపాదిస్తున్నప్పుడు నేను అంత దాచుకోవాలి, అలా చేయాలి అని తెలీదు. అలా కొనేసుకోవడం, డబ్బులు ఎప్పుడు వస్తే అప్పుడు ఖర్చు పెట్టడమే తెలుసు, దాచడం అప్పుడు ఇప్పుడు నా దగ్గర లేవు కాబట్టి ఇలాంటప్పుడు నాకు ఉపయోగపడింది కదా, నేను దాచుకుంటే వీళ్ళందరికీ నా బిజినెస్ పర్పస్ మీద క్రెడిట్ ఇవ్వకుండా ఉంటే ఆ డబ్బులతో నేను ఇప్పుడు కొనుక్కో కొనుక్కోగలుగుదును వాళ్ళకి ఏదన్నా. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, కొంచెం చాలా టైట్ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి ఆ డబ్బుల్లోనే నాకు ఇచ్చిన డబ్బుల్లోనే కొంచెం జాగ్రత్త పెట్టి వాళ్ళకి మంచి గిఫ్ట్స్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. మీతో షేర్ చేస్తానులేండి నేను ఏం గిఫ్ట్ తీసుకున్నా. నవంబర్లో అయితే మా హస్బెండ్ బర్త్డే ఉంది, ఆయనకి గిఫ్ట్ తీసుకోవాలి, మంచి గిఫ్ట్. మా పిల్లలకు కూడా మంచి మంచి గిఫ్ట్లు తీసుకోవాలి, ఇవ్వాలనుకుంటున్నాను నేను. ఏం జరుగుతుందో తెలీదు. ఇంకా షింక్లో గిన్నెలు అన్నీ కడిగేసాను. ఈ షింక్లో గిన్నెలు అంటే ఏమీ లేవు, నాది ఇవి గ్రాసరీ తెచ్చాను నేను. అంటే ఇంట్లో చెప్పాను కదా దొడ్డుప్పు సాల్ట్ అవన్నీ కొద్ది కొద్దిగా కావాల్సినవి తెచ్చుకున్నానని చెప్పాను కదా. అవి తెచ్చుకున్నప్పుడు ఇవి పాతవి అయిపోతుంది కదా, ఇంకా అందులో వెయ్యను నేను, అది వాష్ చేసేసుకుని అప్పుడు మళ్ళీ ఫ్రెష్ వేస్తాను అనమాట. అయిపోయిన వెంటనే మళ్ళీ ఆ డబ్బాల్లో ఏమైనా వేయను, మళ్ళీ ఖాళీ అయిపోయాక డబ్బాలు క్లీన్ చేసి ఆరబెట్టేసి అప్పుడు మళ్ళీ కొత్త తీసుకో కొత్తగా తీసుకొచ్చిన గ్రాసరీ వేస్తాను అనమాట. అందుకనే ఉప్పు జాడి, సాల్ట్ జాడి అవన్నీ కడిగేసుకున్నాను అనమాట. కడిగేసుకుని ఆరబెట్టేసి ఇంకా అవి ఆరాక అప్పుడు అందులో వేద్దామని చెప్పేసి. మార్నింగ్ ఏంటంటే అన్నీ నాకు దగ్గరగా కవర్లో కాకుండా అన్నీ సర్దుకుని పెట్టుకున్నాను అనుకో, నాకు లంచ్ బాక్సులకి మార్నింగ్ ఇబ్బంది లేకుండా త్వర త్వరగా పని అవుతుంది. అదే తెచ్చిన గ్రాసరీ నేను సర్దుకోకుండా అలా ఒక చోట పెట్టేసుకున్నానంటే నాకు పనులు అవ్వవు. ఇంకా మా వాడైతే వచ్చాడు, వాడికి శనగలు పెట్టేశాను, తినేసాడు. ఇంక ఇవన్నీ కడిగేసుకుని ఇంకా ఈ లోపల అయితే ఈ గిన్నెలు అయితే నానిపోయి ఆగిపోయింది. ఇంక ఇప్పుడు ఇవన్నీ షింక్లో బ్యాలెన్స్ గిన్నెలన్నీ కడిగేసి ఇంకా డిష్ వాషర్ అయితే ఆన్ చేసేస్తాను. అదన్నమాట. నేను ఈ మంత్లో నేను ఎంత దాయగలను, వాళ్ళకి ఏం కొనగలను అన్నది నాకైతే తెలీదు. నాకు ఎవరైనా ఇవ్వాల్సిన వాళ్ళు కూడా నాకు త్వరగా ఇచ్చేస్తే నాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఇచ్చేయాలని అనుకుంటున్నాను అదన్నమాట. నాకైతే బిజినెస్ ఏం చేయట్లేదు నేను. నా పార్లర్ వర్క్ కూడా నాకు చేయడానికి వెళ్ళడానికి బండి లేదు, ఉండట్లేదు.